హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చి మనం గూడూరు గొర్రెల సంతలో ఉన్నాం. ఈ గొర్రెల సంతలో వచ్చేసి ఈ వారం వచ్చేసి పండగ ప్రభావం వల్ల చాలా వరకు అంటే చాలా వరకు గొర్రెలు తక్కువ వచ్చింది. గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేటి పిల్లలు కానీ ప్రతి ఒక్కటి తక్కువ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం. ఈ వారం గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేటి పిల్లలు కానీ ప్రతి ఒక్కటి రేట్లు ఎక్కువ ఉన్నాయి. కానీ ఎలా ఉన్నాయి ఏందని ప్రతి ఒక్కటి మన కోసం చూపిస్తారు ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, చూద్దాం ఫ్రెండ్స్. పండుగ కారణంగా అతి తక్కువగా వచ్చాయి ఈ వారం. అంటే పశువుల పండుగ కాదు, ఈ పండుగ వల్ల చాలా వరకు చాలా తక్కువగా వచ్చింది. పొట్టేళ్ళు కానీ మేకలు కానీ గొర్రెలు కానీ చాలా వరకు చాలా తక్కువ. సంత మొత్తం తెల్లారికే 5 గంటలకు 4 గంటలకే ఖాళీ అవుతాయి. అలాంటిది మామూలుగా రావడమే చాలా తక్కువ వచ్చినాయి. చూడు ఎంత తక్కువగా వచ్చినాయండి పిల్లలు. అంటే వచ్చినాయి ఈ పిల్లల వరకు వచ్చినాయి, పిల్లలు కూడా కొద్దిగా వచ్చినాయి. 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు పిల్లలు కూడా వచ్చినాయి. చాలా వరకు తక్కువ వచ్చినాయి. అంటే బేరగాళ్ళు కూడా తక్కువగా వచ్చారు. అంటే పండగ కారణం కదా తక్కువగా వచ్చారు. అయినా వచ్చినా కానీ ఈ వారం అయితే బాగానే రేట్లు అమ్ముతున్నాయి పిల్లలు. వారం వచ్చేసి పిల్లల రేట్లు కూడా బాగానే ఉన్నాయి జోరుగా. అంటే రేట్ అంటే ఈ పిల్లలు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి జత వచ్చేసి 25,000 చెప్తున్నారు. మామూలు చిన్న పిల్లలు అంటే కొమ్ము రాకుండా ఉన్నాయి కదా, ఈ 6 నెలల పిల్ల 5 నెలల పిల్ల 30,000 అంటేనే మామూలుగా లేదు రేట్, మంచి రేట్ ఉన్నాయి. జత వచ్చేసి 24,000 బేరం చెప్తున్నారు. ఒక జత అంటే ఒక పిల్ల వచ్చి 12,000 రూపాయలు పడుతుంది అన్నమాట. అంటే కొమ్ము కొద్దిగా వచ్చి ఉంటాయి అన్నమాట ఈ పిల్లలు. రేట్లు అయితే బాగున్నాయి ఈ వారం. అంటే సంతలోకి రావడం పిల్లలు తక్కువ వల్ల రేట్లు బాగా మస్తుగా ఉన్నాయి. రేట్లు అయితే ఈ వారం బాగానే ఎక్కువగానే ఉన్నాయి. అంటే జనాభా రాలేదు కదా, జనాభా వచ్చి రాకపోయినా కానీ పిల్లలు చాలా వరకు రేట్లు ఎక్కువ ఉన్నాయి. ఈ పిల్లలు చూడండి, ఈ బేరం అయిపోయినాయి 42,000. జత వచ్చేసి 42,000 అంటే 42,000 అంటే ఒక పిల్ల వచ్చేసి 21,000, 21,000 బేరం అయిపోయింది. కషాయం రెడీగా ఉన్నాయి అనమాట. అంటే ఈ కషాయ పిల్లలు అనమాట. ఈ బండికి రెండు లోడ్ అయిపోతున్నాయి. వారం సంతల వరకు పిల్లలు తక్కువ వచ్చినందువల్ల రేట్లు కూడా బాగా తక్కువ ఎక్కువగానే ఉంటాయి. అంటే ఈ పొట్టేళ్ళు ఏంటంటే పళ్ళు అవన్నీ ఉన్నాయా లేదా చూసుకోకూడదు. అంటే కషాయి కాబట్టి మీకు కన్నుగుడ్డ కాలుకుంటే అవి చూసుకుంటారు అంతేను. గొర్రెలకైతే మాత్రం పళ్ళు ఉన్నాయా లేదా చూసుకుంటారు ప్రతి ఒక్కటి. దాన్ని ప్రతి ఒక్కరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే గొర్రె అంటే అది మళ్ళీ ఎక్కడ మన దగ్గర పోయిన తర్వాత సాక్కోవాలా మేపుకోవాలా, పిల్లలు పుట్టాలి కాబట్టి దానికోసం దాన్ని అన్ని చూసుకుంటారు. ఈ పొట్టేళ్ళకి మాత్రం ఏం చూసుకోలేదు.
అంతా వీటిలో టగిరి పొట్టేళ్ళు ఉంటాయి. అంటే టగిరి అంటే మనం గొర్రెల మీద మేపుకునేదానికి. ఇదిగో కనిపిస్తుంది కదా, ఇది గొర్రెల మీదకి. ఇది ఒక పిల్లనే మ్యాక్సిమం వాళ్ళు వచ్చేసి 40,000 చెప్తారు, అంత రేటు చెప్తారు. అంటే టగిరి గొర్రెల మీదకి అనమాట. ఇవి పొట్టేళ్ళు చూస్తారా ఎంత బాగున్నాయి, పెద్ద పొట్టేళ్ళు. ఇవి వచ్చేసి ఒక జత వచ్చేసి 50,000 చెప్తున్నారు. అంటే ఒక పిల్ల వచ్చేసి, పొట్టేలు పిల్ల వచ్చేసి 25,000. 25,000 అంటేనే చిన్న పొట్టేలు బాగున్నాయి, సైజులు బాగున్నాయి. అంటే గొర్రెల మీద పొట్టేలు లాగా అనమాట. జత వచ్చేసి 50,000. ఇప్పుడు గొర్రెలు ఈ వారం అయితే గొర్రెలు మరి ఇంకా చాలా తక్కువ వచ్చినాయి. పైన పిల్లలన్నీ ఒక మీటింగ్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఈ గూడూరు సంత వచ్చేసి తిరుపతి నుంచి వచ్చి 100 కిలోమీటర్లు వస్తుంది, 100 105 అటు అలా వస్తుంది. నెల్లూరు నుంచి వచ్చి 40 కిలోమీటర్లు వస్తుంది. అంటే గూగుల్లో కొట్టినా కానీ వరగల్లు సీల్ రోడ్ అని కొట్టాలి. గూడూరు గొర్రెల సంత వరగల్లు సీల్ రోడ్ అని కొడితే గూగుల్లో కూడా వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి గొర్రెలు వచ్చేసి ఒక జత వచ్చేసి 31,000 అయితే బేరం అయిపోయింది. అంటే వీటికి వచ్చేసి మొత్తం వచ్చేసి 52 గొర్రెలు అంట. 52 గొర్రెలలో 25 పిల్లలు ఉన్నాయి. 52 గొర్రెలు, 25 పిల్లలు. దీంట్లో మన కస్టమర్ వచ్చే ఇక్కడ వచ్చేసి వీళ్ళు వచ్చేసి వాళ్ళకి నచ్చింది అంటే నచ్చిన పట్టుకుంటారు. దాన్ని బట్టి చెక్ చేసుకుంటారు, పళ్ళు ఉన్నాయా లేదా మొత్తం చూసుకొని జాగ్రత్తగా కొనుక్కుంటారు అనమాట. అంటే చెక్ చేస్తారు చూస్తారా, అలా చెక్ చేస్తారు అనమాట. ప్రతి ఒక్కటి గొర్రె తీసుకునేటప్పుడు కస్టమర్ అనేది దానికి పళ్ళు ఉన్నాయా లేదా అనేది చూసుకొని జాగ్రత్తగా చూసుకొని అప్పుడు బండిలో వేసుకుంటారు. అది ఎలాగంటే ఇప్పుడు ఆ గొర్రె చూస్తాడు కదా, ఆ గొర్రె ఆయనకు నచ్చిన గొర్రెకి దానికి పిల్ల ఉంటే పిల్ల ఇస్తారు, పిల్ల లేకపోతే మామూలుగా పంపించేస్తారు అలా అనమాట. అంటే బేరం చేసుకునేటప్పుడే మనం చూసుకొని జాగ్రత్తగా చేసుకుంటాం. ప్రతి ఒక్కరు ఎవరైనా సరే మనం తీసుకునేటప్పుడే జాగ్రత్తగా చూసుకుంటే మాట్లాడుకోవాలి. బేరం అయిపోయేసి బండిలోకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మార్పులు ఏమి ఉండవు. అవును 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 సార్, ఎంత పడ్డాయి సార్ ఒక జత? ఒక జత వచ్చేసి 31,000. ఓకే, ఒక జత వచ్చేసి 31,000 పడ్డది. వీటికి వచ్చేసి మనం నచ్చిన పిల్ల గొర్రెని తీసుకుంటారు. ఆ గొర్రెకి పిల్ల ఉంటే పిల్ల ఇస్తారు, పిల్ల లేకపోతే మనం మామూలుగా గొర్రె పట్టించేస్తారు అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ గూడూరు సంత అనేది తిరుపతి నుంచి 105 కిలోమీటర్లతో వస్తుంది. ఈ నెల్లూరు నుంచి 40 కిలోమీటర్లు వస్తుంది. గూగుల్లో కొట్టాలనగా గూడూరు వరగల్ల సీల్ రోడ్ అని కొడితే గూగుల్లో కొట్టినా కూడా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ వస్తాం ఫ్రెండ్స్.